అది లాగద్దా? అది కింద తగిలిచ్చేవాడు కర్రలు ఊడదీసి తిరుక్కోపోతుంది. అట్టే ఆ వైర్ని అట్టే తిప్పి
మనం మాట్లాడము.
అనివార్యంగా ఉండి చేద్దాం రా. ఆడ ఆడ చూద్దురా. చెప్తున్నాడు మేము దీన్ని దాన్ని అనిచి అనిచి దీనికి అన్నా ఏంది అయ్యే కదా వాళ్ళు కూడా పడదొక్కేసి మోటార్లు పెట్టి ఈ విధంగా ఎవరి పర్మిషన్ లేకుండా ఎలా చేస్తారు పని? వస్తున్నామన్నా కాలేజీ గట్ల నుండి వస్తున్నావులే, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలంట, రైతులందరూ.
అక్కడికి వెళ్తే
ఎలా ఒక నెల దాకా చేసుకుంటే పైరు అయిపోద్ది.
ఎండాకాలం పైరు లేనప్పుడు చేసుకుంటే ఇబ్బందిలే, ఎవరికి ఇబ్బందిలే.
మీకు పర్మిషన్ ఎటువంటి పర్మిషన్ తీసుకున్నారా?
ఇప్పుడు పర్మిషన్
మిమ్మల్ని అడిగి
పర్మిషన్ ఇయ్యలే మాకు,
తీసుకోకుండా ఏమీ లేకుండా
మీకేం చెప్పలా?
మాకేం చెప్పలే అసలు.
మీకేం చెప్పకుండా కైలో దిగి ఈ విధంగా
ఎటువంటి పర్మిషన్ చెప్పకుండా మా పంట పొలాల్లో వాళ్ళు నిన్నొచ్చి మోటార్లు గీటర్లు తెచ్చి ఈ విధంగా చేసి రచ్చలు రావిడి చేసేసారు. మాకు పరిస్థితులు ఏంది ఇప్పుడు? ఈ విధంగా చేస్తే నష్టపరిహారం ఎవరు కట్టిస్తారు? ఈ టయాలైనా చేసేదే, ఈ టయాల్లో చేయకూడదు కదా. ఇంకో నెల రోజులు దాకా చేసుకుంటే ఈ పైర్లు అయిపోతే వాళ్ళ ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు.
ఎంఆర్ఓ గారు పర్మిషన్ తీసుకున్నామని చెప్పారంట.
ఎంఆర్ఓ పర్మిషన్ చేసుకొస్తే మాకు ఊళ్ళో అలా ఊళ్ళో చెప్తారు కదా సార్, మాకు ఊళ్ళో చెప్పలేదు కదా మాకు.
చెప్పలే సార్.
వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు వచ్చి నిన్న దించుకున్నారు. వచ్చేసి అప్పుడు నిన్న వచ్చాము మేము.
నాలుగు గంటలప్పుడు వచ్చారు
నిన్న వచ్చిన తర్వాత చూస్తే నిద్రలేసి వచ్చేళ్ళకి ఈ విధంగా చేసేసారు.
సాయంత్రం. సార్ మాకు ఈ పొలంలో మా ఇన్ఫర్మేషన్ లేకుండా, మా పర్మిషన్ లేకుండా వాళ్ళు ఏజీసీ కంపెనీ వాళ్ళు వచ్చి ఈ విధంగా బోర్లు వేసి మా పంటలంతా పొలాలంతా నాశనం చేసేసారు. ఒక దగ్గర కాదు సార్, రెండు రెండు మూడు దగ్గరలు వేసిండారు. ఈ విధంగా పంటని ఒక కర్ర పడిపోతే మేము ఏదో ఎంత ఎంతో దాన్ని పరిమితంగా చూసుకుంటున్నాం. దాన్ని ఈ విధంగా వాళ్ళు ఈ విధంగా పడదొక్కేసి గందరగోళం చేస్తే ఈ నష్టపరిహారం మాకు ఎవరు కట్టిస్తారు? మాకు దీనికి ఎవరు హామీ? దీనికి మాకు ఏమైనా చెప్పారా? మాకు ఎవరు చెప్పలేదు. ఇవాళ వాళ్ళు మేము అడిగితే మేము పర్మిషన్ ఎంఆర్ఓ కాడ మేము పర్మిషన్ తీసుకున్నాము, మేము చేస్తామని అన్నారు. మేము పని ఆపిచ్చేసి ఉన్నాము. అదేదో మాకు ఏదో మాకు న్యాయం చేసేట్లు చూడండి సార్ మీరు.
పైన పోతే ఏం కాదు.
ఇప్పుడు
అందులో పెట్టకూడదు.
ఏం సార్ వాళ్ళు ఆ గిన్నెల మీద బురదకి ఆ గిన్నెలతో కూడా ఆ సామాన్లన్నీ తీసుకెళ్ళి ఆ గిన్నెల మీద పెట్టుకొని అవి ఎంత చిన్న చిన్న గిన్నెలు అయిపోయి ఆ గిన్నెలతో కూడా దుచ్చి అంతా పతా చేసేసి ఆ పై ఆ మళ్ళీ కేబుల్ వైర్ లాక్కుంటూ వెళ్ళి ఉండరు.
గవర్నమెంట్ వాన పడకుండా ఒక రకం ఇది బాగా వాన పడుతుంది.
ఆ కేబుల్ వైర్ ఒక కర్ర పడితే దాన్ని మళ్ళీ జాగ్రత్తగా నిలేసుకొని కృష్ణారామ అంటే ఒక మళ్ళీ తాళ్ళేసి పట్టుకుంటా ఉంటే వాళ్ళు ఆ వైర్లు లాగేసి ఆ పుట్టలు పుట్టలుగా తీసుకొచ్చి వాళ్ళు ఇష్టంగా అంటే ఆడ పడేసి గిన్నెల మీద.
మంచిగా
మాకు అసలు ఒక మాటన మాకు చెప్పాలి కదా, మాకు అనకుండానే వాళ్ళు గందరగోళం చేసేసినారు సార్. ఒకసారి ఆ పైసలు చూస్తే కడుపు మండిపోతుంది. ఇన్ని రోజులు మేము కాపాడుకొని ఆ పైరుని ఇప్పుడు పంట పోయే టయానికి వాళ్ళు వచ్చి తొక్కేసి పంట ఇప్పుడు పెరికింది పక్కన పడేసేసినారు. అది ఇక మాకు పాలెక్కద్దా?
ఇంకా పాలే కదా, పెరిగి గుట్టలు వేసి.
ఒక్కొక్క దగ్గర ఈ రూమ్ అంతా ఒక్కొక్క ఒక్క దగ్గర నాలుగు కర్రలు నాటాలి వాళ్ళు. ఆ నాలుగు కర్రలు నాటుకునే దగ్గర పంట పెరిగేసి కంప్లీట్ చేసుకొని ఆడ ఆగ బొక్క కోసుకుంటున్నారు వాళ్ళు.
మీకైతే
అట్లా ఒక్కొక్క దగ్గర అట్లా నాలుగు మా ఉండేది ఒకటిన్నర ఎకరా అయితే దాంట్లో మూడు దగ్గర మూడు దగ్గర వేసేసి నాలుగో దగ్గర మనం రెడీ చేసి ఉండారు. అదే దుంపలు. సరే ఏదో ఒక దగ్గర ఏదో ఏదో చెకింగ్ ఏదో చేసుకున్నారన్నారు, మేము రెండు రోజుల నుండి వెళ్ళిపోతాం అని అన్నారంట. సరే మన మన పక్కన పై పక్క కై పక్క రైతుని అడిగితే వాడు అది ఏంటంటే ఏదో వెళ్ళిపోతారంటారా, అది ఒకసారి ఒక ఒక ముట్టిని ఆగరు బక్కేస్తారు. ఆగరు బక్కేది ఆ బురదనంతా రేపి గందరగోళం చేసి పైరంతా గందరగోళం పడేసి ఇచ్చేసేసి ఆ నష్టపరిహారం ఎవరు మాకు, మేము పుట్టడానికి ఎంత చేసుకొచ్చుకోండి, మేము పట్టడానికి పాటలు పడి ఆ పంటలను మనం దాన్ని కాపాడుకుంటామంటే వాళ్ళు తొక్కి గందరగోళం చేసేదానికి పంట కోసిన తర్వాత చేసుకుంటే ఎవరైనా అన్నారు కదా. ఇప్పుడు ఆ పంటను మాత్రం మేము దాన్ని మళ్ళీ తాళ్ళన్నీ లేపి కట్టినాక నేను అది కంకులు పండలు పెరిగి పక్కనే వేసేసిండారు.
ఇంకేంది పెరిగింది పెరిగింది పెరిగింది.
పాలు ఎక్కే స్టేజీ కాదు ఇప్పుడు నిన్ను చేస్తుంది అది.
మనుబోలు, వెంకటాచలము, నెల్లూరు, జలదంకి, ఓలేటివారిపాలెము, కందుకూరు, మనుబోలు, నెల్లూరు మన మన మండలికి వచ్చేటప్పటికి విడవలూరు మండలంలో విడవలూరు విలేజ్, విడవలూరు, చౌకిచర్ల, పార్లపల్లి, పెద్దపాలెము, దండిగుంట, రామతీర్థం ఈ గ్రామాల్లో నుంచి ఈ ONGC సర్వే అనేది జరుగుతుంది. ఇక ఆల్రెడీ వాళ్ళు కమ్యూనికేట్ చేస్తున్నారు కలెక్టర్ గారికి. కలెక్టర్ గారి దగ్గర నుంచి మనకు వచ్చింది. అయితే వాళ్ళు ఇవాళ ఈ పైరు ఏదైతే పాడు చేశారని చెప్పేసి అంటున్నారో అది ముందరగా ఇంటిమేషన్ ఇవ్వకుండా చేశారు. నేను వాళ్ళ హయ్యర్ ఆఫీషియల్స్తో కూడా మాట్లాడాను. ఒక నెల రోజుల పని ఆపండి, ఈ లోపల కంప్లీట్ అయిపోతుంది పైరు. కోసుకున్న తర్వాత రైతులకు ఇంటిమేషన్ ఇచ్చి మాకు చెప్పి ఆ తర్వాత మీరు అక్కడ సర్వే చేసుకోండి అని చెప్పాము. సరే అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఏదైతే వాళ్ళు కొంతవరకు ఏదో డ్యామేజ్ చేశారంటున్నారు కాబట్టి డ్యామేజ్ చేసిన దాన్ని కూడా చెప్పాను నేను. ఇప్పుడు నష్టపరిహారం ఇస్తామన్నారు, నష్టపరిహారం ఇస్తారు.